జోరుగా వర్షం పడుతూ ఉంది. అత్తగారైన శారద ఒక్కసారిగా నిద్రలేచి చూస్తుంది. ఇంటిలో కోడలైన కావేరి కనిపించకపోవడంతో తనను వెతుకుతూ బయటకు చూస్తుంది. బయట మాత్రం చాలా జోరుగా వర్షం పడుతూ ఉంది.
ఎక్కడికి వెళ్ళింది కోడలి పిల్ల? బయట బాగా వర్షం పడుతుంది. వర్షంలో ఎక్కడికి వెళ్ళింది అబ్బా?
ఇంతలో మేడ మీద ఉన్న కోడలు గొడుగు పట్టుకొని అక్కడ నిలబడి ఉంటుంది. కావేరి అత్తగారిని చూసి,
అత్తయ్య, మీరేమీ నా గురించి కంగారు పడొద్దు, నేనిక్కడే ఉన్నాను.
పైన ఏం చేస్తున్నావు కావేరి?
మొక్కలకి నీళ్లు పోస్తున్నాను అత్తయ్య.
వర్షం పడుతుంది కదా.
అయ్యో పిచ్చత్తయ్య, వర్షం పడుతుంది కాబట్టే నేను గొడుగు వేసుకొని మరి మొక్కలకి నీళ్లు పడుతున్నాను.
ఆ మాటలు విన్న శారద చాలా కోపంగా
ఒసేయ్, నీ తెలివి తెల్లారినట్టే ఉంది, కిందకి రా.
అంటూ చాలా కోపంగా విసుక్కుంటుంది. కావేరి సరేని చెప్పి కిందకి వస్తుంది. కావేరి కిందకి రావడంతోనే అత్తగారు చెడామడా తిడుతుంది
అత్తయ్య, ఎందుకు నన్ను ఎప్పుడూ తిడుతూనే ఉంటారు? నేనేం తప్పు చేశాను? మీరే కదా ఉదయాన్నే లేచి పనులన్నీ చేయమంటారు. నేను ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి మొక్కలకి నీళ్లు కూడా పోస్తున్నాను.
పనులు చేసావా? ఏమేం పనులు చేసావే?
అని గట్టిగా అడుగుతుంది. కావేరి
రండత్తయ్య, నేను చూపిస్తాను.
అని ఆమె చెయ్యి పట్టుకొని ఇంటి వెనక్కి తీసుకుని వెళ్తుంది. అక్కడ దండి మీద వరుసగా శారద భర్త ల్యాప్టాప్, అలాగే కొడుకు సురేష్ ల్యాప్టాప్ కూడా వేలాడుతూ ఉంటాయి. వాటిని చూసిన శారద చాలా కంగారు పడుతూ
ఏంటే ఇది?
అని అడుగుతుంది.
ఏంటి అత్తయ్య, మీకు ఇంకా సరిగ్గా కనిపించడం లేదా? అటు చూడండి, బాలసుబ్రహ్మణ్యం టీవీ, ఫ్రిడ్జ్ కూడా వర్షంలో పెట్టాను. బాగా నానిన తర్వాత శుభ్రంగా బొగ్గు వేసి రుద్దుతాను.
ఆ మాట వినగానే అత్తగారికి చేతులు బెదిరిపోతాయి.
వాము వాము, ఎంత పని చేసావే! విలువైన వస్తువులన్నీ నాశనం చేసావు.
అంటూ లబో దిబో అంటూ ఏడుస్తూనే కావేరిని చితకబాదుతూ ఉంది.
అత్తయ్య, దయచేసి నన్ను కొట్టకండి, నొప్పిగా ఉంది అత్తయ్య, నొప్పిగా ఉంది. వద్దత్తయ్య వద్దు, నన్ను కొట్టకండి.
అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంది.
ఆమె కేకలు విన్న భర్త సురేష్, మామ సుబ్బారావు ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు చాలా కంగారుగా కావేరిని ఎందుకు కొడుతున్నావు అని అడిగితే ఆమె జరిగిన విషయం మొత్తం చెబుతుంది. వాళ్ళు దాన్ని చూసి చాలా బాధపడతారు. సురేష్ వాళ్ళ అమ్మతో, అమ్మా, కావేరి పల్లెటూరు అమ్మాయి కదా, తనకి ఎంత నాలెడ్జ్ లేదు, నువ్వే జాగ్రత్తగా అన్ని చెప్పి నేర్పించాలి. కానీ ఇలా కొట్టడం మంచిది కాదమ్మా
మీరు దీన్ని బాగా వెనకేసుకొని వస్తున్నారు కాబట్టి ఇది ఇలా చేస్తుంది. దీని పొగరు అనగాలంటే దీన్ని ఇలాగే తన్నాలి
అంటూ మళ్లీ కొడుతుంది. ఇంకా సురేష్ ఆమెను అడ్డుకొని కావేరిని లోపలికి తీసుకుని వెళ్తాడు. శారద కోపంగా,
చూసారా, వాడు పెళ్ళాన్ని వెనకేసుకొని వస్తున్నాడు. అలా చేస్తే వాడికే ప్రమాదమని అర్థం కావటం లేదు.
ఆ మాటలు విన్న సుబ్బారావు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద అందరూ దానికే బాగా సపోర్ట్ చేస్తున్నారని ఆమె కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సురేష్ కావేరికి ఎలా ఉండాలో ఏం చేయాలో అన్నీ నేర్పిస్తున్నాడు. కానీ ఆమెకు ఏమీ సరిగ్గా అర్థం కావడం లేదు. అలాగే కొద్ది రోజులు గడుస్తూనే ఉంటాయి. ఇంట్లో రోజు గొడవలు పెరగడంతో ఒకరోజు సురేష్ వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉన్నాడు. అమ్మా, నువ్వు ఊరికనే నా భార్యను తిట్టడం, మాటి మాటికి కొట్టడం లాంటిది నాకు అస్సలు నచ్చడం లేదు. ఆమె మీద చేయి కూడా చేసుకుంటున్నావు. ఇదంతా నాకు నిజంగా అస్సలు నచ్చడం లేదు. ఇలా అయితే మేము వేరే కాపురం పెట్టుకుంటాం. ఆ మాటలకి శారదాకి బాగా కోపం వచ్చింది.
అంతే లేరా, పెళ్ళం వచ్చిన తర్వాత నేను నీకు పనికి రావడం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి
అని కోపంగా అంటుంది. చిన్న గొడవలు కాస్త మరింత పెద్దగా కావడంతో సురేష్ తన భార్యను తీసుకుని దూరంగా వేరే కాపురం పెడతాడు. సురేష్ తన భార్య కోమలకి ఎలా అయినా లోక జ్ఞానం నేర్పించాలి, సమాజంలో తను ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అన్నీ చెబుతూ ఉంటాడు. కొంతవరకు ఆమె నేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. సరిగ్గా సంవత్సరం గడిచింది. కావేరికి కొంతవరకు జ్ఞానమైతే తెలుస్తుంది. తానే అన్ని పనులు చేస్తుంది. భర్తని ప్రేమగా చూసుకుంటూ ఆఫీస్కి పంపుతూ ఉంది. ఇదలా ఉండగా ఒకరోజు కావేరి మార్కెట్ నుంచి వస్తూ ఉండగా అత్తగారు కనబడతారు. కావేరి అత్తగారికి నమస్కారం చేసి ఆమెను పలకరిస్తుంది. అత్తగారు మాత్రం ఆమె వైపు చూడకుండా పట్టి పట్టనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఎంతో వింతగా చూస్తూ ఉంటారు. శారద పక్కనే ఉన్న వాళ్ళతో,
మీరేమీ అలా వింతగా చూడాల్సిన అవసరం లేదు. ఆమె ఎవరో కాదు, నా కోడలు. దానికి తెలివి లేదు. నా నుంచి నా కొడుకుని దూరం చేసింది
అంటూ చాలా చాడీలు చెబుతూ ఉంటుంది. లేనిపోని నిందలు వేస్తుంది. వాటన్నిటినీ కావేరి చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఒక చోట తన ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉండిపోతుంది.
సాయంత్రం అవుతుంది. భర్త సురేష్ ఇంటికి తిరిగి వస్తాడు. ఇల్లు మొత్తం చీకటిగా ఉండటంతో అతను కొంచెం కంగారుగా కావేరి కావేరి అంటూ ఎందుకు లైట్లు వేయలేదు అని పిలుస్తాడు. కావేరి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంటుంది. అతను లైట్లు వేయడంతో ఎదురుగా కావేరి ఏడుస్తూ కనబడుతుంది. ఏం జరిగిందని అడిగితే జరిగిన విషయం అంతా చెబుతుంది. నువ్వేమీ బాధపడకు కావేరి, ఎవరైతే నిన్ను కోడలుగా అంగీకరించలేదో వాళ్ళు నిన్ను నా కోడలు మంచిది గొప్పది అని చెప్పుకునేలాగా చేస్తాను. అందుకు కావేరి అతని వైపు అలా చూస్తూ ఉంటుంది. సురేష్ అంతా చాలాసేపు మాట్లాడిన తర్వాత ఆ మరుసటి రోజు ఆమెను ఒక ఆమె దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆమె ఒక సంగీతం టీచర్. అలాగే మరియు పిల్లలకు సంగీతం ట్యూషన్తో పాటు 10వ తరగతి పిల్లలకి ట్యూషన్ చెబుతూ ఉంటుంది. సురేష్ ఆమె దగ్గర కావేరిని వదిలి పెడతాడు. కావేరి గురించి అన్నీ చెబుతాడు. ఆమె సరే అంటుంది. కావేరికి 10వ తరగతి పరీక్షల గురించి అలాగే సంగీతం గురించి కూడా రెండూ నేర్పిస్తూ ఉంటుంది. సరిగ్గా 6 నెలల తర్వాత తను రాయడంతో పాటు చదవడం కూడా అన్నీ నేర్చుకుంటుంది. అదే విధంగా సంగీతం కూడా బాగా నేర్చుకుంటుంది. అలా రోజులు గడిచాయి. 10వ తరగతి పరీక్షల దగ్గరికి వస్తాయి. ఒకరోజు సురేష్ తన భార్యతో, కావేరి, నువ్వు పరీక్షలు బాగా రాయగలవా, లేదంటే ఇంకొక సంవత్సరం ఆగి తర్వాత రాస్తావా?
లేదండి, నేను ఈ సంవత్సరమే రాస్తాను. నాకు మంచి మార్కులు వస్తాయి. నాకు నమ్మకం ఉంది.
అందుకు సురేష్ సరే అని అక్కడి నుంచి వెళ్తాడు. కావేరి పరీక్షలు కూడా రాస్తుంది. అలా పరీక్షలు కూడా పూర్తి అయిపోయాయి. రిజల్ట్ కూడా వస్తాయి. చాలా మంచి మార్కులు తెచ్చుకుంటుంది కావేరి. దాన్ని చూసి సురేష్ కూడా సంతోషపడతాడు. ఇక తర్వాత ఇంటర్మీడియట్ చదువుతూనే సంగీతం నేర్చుకుంటుంది. 2 సంవత్సరాలు అక్కడ కూడా పూర్తిగా అయిపోతుంది. తాను డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకొని సంగీతం మీద కూడా ఒక మంచి పట్టును సంపాదిస్తుంది. తరువాత చిన్న చిన్న కాంపిటీషన్స్ కి వెళ్లడం మొదలు పెడుతుంది. మొదట్లో కావేరి అంత సరిగ్గా పెర్ఫార్మెన్స్ చేసేది కాదు. అందుకే ఎక్కడికి వెళ్ళినా రిజెక్ట్ అయ్యేది. అప్పుడు తన భర్తతో,
ఏమండి, నేను ఉద్యోగం చేసుకుంటాను. ఈ సంగీతం నాకు వద్దే వద్దు. నాకు పాటలు ఇష్టమైనా కదా ఇక్కడ చేర్పించారు. నేను ఎక్కడికి వెళ్ళినా సెలెక్ట్ అవ్వట్లేదు. బెటర్ ఆప్షన్ నాకు ఉద్యోగం చేయడం.
సరే కావేరి, అయితే నువ్వు ఉద్యోగం చెయ్యి, కానీ సంగీతం మాత్రం వదిలిపెట్టొద్దు. నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యి. అందుకు తాను కూడా సరే అంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆమెకు ఉద్యోగం వస్తుంది. అలాగే తాను గర్భవతి కూడా. తాను ఇంటి దగ్గరే ఉద్యోగం చేస్తూనే సంగీతం గురించి తన ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది.
సరిగ్గా తాను 7 నెలలో ఉన్నప్పుడు ఒక టీవీ వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో సెలెక్ట్ అవుతుంది. ఇక తన ప్రయత్నంలో మొదటి అడుగుని వేస్తుంది కావేరి. ఇక అందులో పాటలు పాడుతూ అందరినీ మెప్పిస్తుంది. ఆ ప్రోగ్రాం చూస్తున్న జనమందరూ కూడా కావేరి గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఒకరోజు అత్తగారితో మాట్లాడుతూ, శారదా పిన్ని, నీ కోడలు కావేరి చాలా చక్కగా పాటలు పాడుతుంది. టీవీలో రోజు నేను చూస్తూనే ఉన్నాం అని చెప్పడంతో శారద చాలా సంతోషపడుతూ,
నా కోడలు గర్భవతి, పైగా తను ఉద్యోగం చేసుకుంటూ ఇలా కాంపిటీషన్లోకి వెళ్ళింది. తను చాలా కష్టపడి పైకి వచ్చింది
అని చాలా గొప్పగా కోడల గురించి చెప్పుకుంటుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఆ కాంపిటీషన్ విన్నర్ ఎలా తనే అవుతుంది. ఆ తర్వాత నుంచి మంచి మంచి సినిమాల్లో పాటలు పాడుతూ గొప్ప గాయనిగా పేరు తెచ్చుకుంటుంది. అంతేకాదు, పండంటి బిడ్డకు జన్మనివ్వడం తనను చూసుకుంటూ తన పాటలు పాడుతూ ఉంటుంది. ఇది ఎంతా తెలుసుకున్న అత్తగారు తన మనవణ్ణి చూడాలన్న ప్రయత్నం చేస్తుంది. కానీ ముఖం చెల్లక ఆ ప్రయత్నం చేయలేదు. ఇదలా ఉండగా ఒకరోజు ఏదైతే అదే అయిందని రామారావుతో పాటు శారద వాళ్ళు ఇద్దరూ కూడా నేరుగా కావేరి దగ్గరికి వెళ్తారు. కావేరి అత్తామామను చూసి చాలా సంతోషపడుతూ తన బిడ్డను పాదాల దగ్గర పెడుతుంది. ఇక వాళ్ళు దీవించి శారద తనతో,
నన్ను క్షమించు తల్లి, నిన్ను చాలా మాటలన్నాను.
అత్తయ్య, మీరు ఆ రోజు అలా చేశారు కాబట్టే నేను ఈ రోజుల్లో ఈ స్థాయిలో ఉన్నాను. నేను ఇలా ఉన్నానంటే మీ వల్ల, మీ అబ్బాయి వల్ల మాత్రమే.
అంటూ చాలా గొప్పగా చెబుతుంది. అత్తా కోడలు ఇద్దరూ కలిసిపోతారు. సురేష్ తల్లిదండ్రులను చూసి సంతోషపడతాడు.
సురేష్, నువ్వు అనుకున్నది సాధించావు. నీ భార్య ఏదైతే జరగదో అది నువ్వు నిరూపించి చూపించావు. చాలా సంతోషం బాబు. అందరు భర్తలు నీలా సపోర్టుగా ఉంటే భార్యలు ఏదైనా సాధిస్తారు.
అని కొడుకుని పొగుడుతుంది. అందుకు అతను కూడా చాలా సంతోషపడతాడు. ఇక కుటుంబం అంతా కలిసి హాయిగా జీవిస్తుంది.